లిల్లీపుట్ అంటే అందరు తెలిసిందే కదా, చిన్న చిన్న ఉండే మనుషుల్ని లిల్లీపుట్ అంటారు. అయితే ఈ మధ్య వాడుతుంది బాగా సెలబ్రిటీలు బాగా వాడుతున్నారు లిల్లీపుట్ అనే పదం. అటు రేవంత్ రెడ్డి గారు, ఆ, కొన్ని ఛానళ్ళు, లేదంటే పొలిటికల్ వ్యక్తులు, రాజకీయ వ్యక్తులు బాగా వాడుతున్నారు. సరే, ఈ లిల్లీపుట్టు గొడవ ఇప్పుడు ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? సో దాని గురించి వస్తాను, అక్కడికి వస్తాను, మీకు చెప్తాను. లిల్లీపుట్ అనేది ఒక పార్టీలో ఉన్న ఇద్దరు నాయకుల మధ్యలో గొడవ. ఇక్కడ ఈమె ఏమంటుంది, ఆయన లిల్లీపుట్ అంటుంది. ఆయన ఏమంటుండు, అసలు ఆమెకు అవగాహన లేదు నా గురించి, అందుకని ఈ రకంగా మాట్లాడింది, ఆమెకు ఆమె అవగాహనకు నేను చింతిస్తున్నానని ఓ సానుభూతి ప్రకటిస్తున్నానని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఏదైతే కవిత గారు ఉన్నారో కవిత గారి గురించి ఇక్కడ ఎవరు మన జ జగదీశ్వర్ రెడ్డి గారు ఏదో తప్పుగా మాట్లాడడం జరిగిందనేసి ఈమె అపోహ, ఈ అపోహ కాదు, ఈ ఈమె ఈమె వచ్చిన సమాచారం. అంటే ఏమంటుందంటే, నన్ను తప్పుగా మాట్లాడిండు, నా గురించి తప్పుగా మాట్లాడేంత హోదా ఆయనకు లేదు, ఆయన ఒక లిల్లీ పుట్టు, దేనికి పనికిరాడు, ఆ నల్గొండ డిస్టిక్ ని నాశనం చేసింది ఆ లిల్లీ పుట్టు జగదీశ్వర్ రెడ్డి గారు అని చెప్పడం జరిగింది కవిత. సో అక్కడ జగదీశ్వర్ రెడ్డి గారిని అడిగితే అసలు మాకు సంబంధం లేదు, నా అది కూడా మీరు మీ మిత్రులు ఎవరు జర్నలిస్టుల మిత్రులు అడుగుతారు కానీ నేను చెప్పలేదు, నా అంతా నేను చెప్పలేదు. సో మీరు కవిత గురించి ఏమనుకుంటున్నారు అంటే, అక్కడ కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళందరి మధ్యలో నేను కూర్చొని మాట్లాడినప్పుడు ఛాన్సార్లు కలవడం జరిగింది. ఏ రోజు కూడా టాపిక్ రాలేదు, అంటే కవిత గురించి టాపిక్ రాలేదు. సో కవిత గురించి టాపిక్ రానప్పుడు నేనేం చెప్తాను, సో కవిత గురించి మేమేం మాట్లాడుకోలేదు, పెద్ద విషయం కాదు కదా అనేసి అన్నాను నేను. దాన్ని ఆమె ఇంకో రకంగా అర్థం చేసుకొని నన్ను లిల్లీపుట్ అనడం ఇక ఆమె విజ్ఞప్తికి వదిలేస్తాను, అది కరెక్ట్ కాదు అనేసి అటు జగదీశ్వర్ రెడ్డి గారు అది కూడా ఏం జరిగింది అని జర్నలిస్టులు అడుగుతూనే కానీ చెప్పాను. నా అంతా నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కవిత గురించి నేను మాట్లాడలేదు, కవితకు సంబంధం లేదు, కవిత కేసీఆర్ లేకపోతే కవిత ఎక్కడి నుంచి, ఆమె జస్ట్ ఒక ఎమ్మెల్సీ అది ఇది అని నేను అనలేదు, నా అంతా నేను అనలేదు, మీరు అడిగారు కాబట్టి నేను చెప్పాను అంతేగాని నేను కవిత గురించి నేను తప్పుగా మాట్లాడలేదని జగదీశ్వర్ రెడ్డి గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. మరి కవిత గారికి ఎలాంటి కవితకు ఎలాంటి సమాచారం ఉందో తెలియదు కానీ ఆ ఆమెకు వచ్చిన సమాచారం బట్టి అటు జగదీశ్వర్ రెడ్డి ఆయన మాత్రం ఫైర్ కావడం జరిగింది. ఆయన ఒక లిల్లు పుట్టు, ఆయన దేనికి పనికిరాడు, ఆయన ఉద్యమంలో కూడా ఏం పని చేసిందో నాకైతే తెలియదు. సో అది కాకుండా నల్గొండ జిల్లాని కూడా నాశనం చేయడానికి కారణం ముఖ్య ముఖ్య కారణం జగదీశ్వర్ రెడ్డి. జగదీశ్వర్ రెడ్డి కనబడే అంత సాఫ్ట్ కాదు మనిషి. సో ఆయన సీరియస్ గా వార్నింగ్ చేయడం జరిగింది, నేను మంచిగా ఉంటే మంచిగా ఉంటా, చెడ్డగా ఉంటే మాత్రం నా దగ్గర హుషారు లెక్కలు చేస్తే తోక కట్ చేస్తా, మొహమాటం లేకుండా అనడం జరిగింది. అయితే దాని మీద కౌంటర్ దాని మీద కౌంటర్ జగదీశ్వర్ రెడ్డి గారు ఏం మాట్లాడారంటే, సో తనకున్న అవగాహన, నా మీద ఉన్న అవగాహన అంతే కదా, నేను దానికి చింతిస్తున్నాను, బాధపడుతున్నాను. సో ఇంకా ఆమె అట్లా మాట్లాడిందని నేనేం చేయలేను, ఆమె గురించి నేను తప్పుగా మాట్లాడలేదు, అయినా సరే ఆమెకు ఎలాంటి సమాచారం ఉందో తెలియదు కానీ నన్ను ఆ రకంగా అనడం అయితే కరెక్ట్ కాదు అని నేను భావిస్తున్నాను నా వ్యక్తిగతంగా. సో అక్కడ జరిగింది ఏంది, కవిత గురించి మాట్లాడలేదు కాబట్టి మాట్లాడలేదు అని చెప్పాను. దాన్నే ఇంకో రకంగా దాన్ని చిత్రీకరించి ఆమె నా మీద దుష్ప్రచారం చేయడం కరెక్ట్ కాదు అని ఆయన కూడా కౌంటర్ చేయడం జరిగింది. అది కాకుండా అసలు ఆ లిల్లీపుట్ అనే పదము రేవంత్ రెడ్డి దగ్గర నుంచి వచ్చింది, పలానా ఛానల్ నుంచి వచ్చింది.
సో మళ్ళీ ఇప్పుడు ఈమె నోట్ నుంచి వచ్చింది. అంటే వీళ్ళ వెనకాల ఉన్నది ఆ ఛానల్, ఆ ఎక్స్వైజెడ్ ఒక ఛానల్, ఎల్లో ఛానల్, లేదు అంటే రేవంత్ రెడ్డి గారు, ఈ వీళ్ళ అడుగు అడుగు జాడల్లో నడుస్తున్నట్టుంది కవిత అనేసి జగదీశ్వర్ రెడ్డి గారు కూడా అనడం జరిగింది. అంటే కవిత వైఖరి చూస్తే కూడా వైఖరి చూస్తే కూడా కవిత గారి కవిత అక్కది నేను బీఆర్ఎస్ వ్యక్తినే, బీఆర్ఎస్ ఎమ్మెల్సీనే అంటూ ఇటు జాగృతి నుంచి కొన్ని కార్యక్రమాలు అయితే చేస్తుంది. మరి అట్లా మీరు ఎందుకు చేస్తున్నారంటే ఆమె ఇచ్చిన క్లారిటీ ఏంటంటే, నేను గతంలో కూడా బీఆర్ఎస్ లో నుండి ఆ జాగృతి నుంచి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మరొక సంస్థ, ఆ సంస్థ నుంచి నేను ఎలాంటి కార్యక్రమాలను చేయించుకుంటాను చేసుకుంటానో ఇబ్బంది లేదు. సో నేను బీఆర్ఎస్ ని వదిలినాను నేను అనలేదు కదా. అంటే అక్కడ ఉన్న జర్నలిస్ట్ మిత్రులు మరి కండువ ఎందుకు కప్పు కట్టుకోవట్లే వేసుకోవట్లేరు బీఆర్ఎస్ కండువ, మీరు జాగృతి అంటే, అవును భయ్యా నేను జాగృతి నుంచే చేస్తున్నాను కాబట్టి జాగృతి కండువనే వేసుకుంటాను నేను, జాగృతి బీఆర్ఎస్ కలిసి చేయట్లేదు కదా, ఇది నా వంతుగా నా బాధ్యతగా నా ఏదైతే జాగృతి సంస్థ ఉందో ఆ సంస్థ నుంచి చేస్తున్నాను, సో దానివల్ల మీకు ఇబ్బంది ఏందో నాకు తెలియట్లేదు అనేసి కూడా అటు సూటిగా ఆ జర్నలిస్ట్ సమాధానం అయితే ఇవ్వడం జరిగింది కవిత. సరే మొత్తానికి ఈ ఎపిసోడ్ మరి ఎప్పటికీ ఇది పెద్దయిన వరకు పోతుంది, పోయింది ఆల్రెడీ. ఈ పెద్దని ఇంకేదైనా మాట్లాడతారా, వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతారా, లేదంటే ఇద్దరికి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తారా? సో వాస్తవానికి మన కేసీఆర్ గారు కూడా ఫామ్ హౌస్ వదిలి బయటికి రాకుండా వీళ్ళతో చర్చించకుండా మాట్లాడకుండా ఉండడానికి కారణం కూడా ఇవన్నిటికీ దారితీస్తుంది. సో తను ఎప్పుడైతే బయటకు వచ్చి మాట్లాడతాడో అప్పుడే కొద్దిగా ఆ మార్పు అనేది జరుగుతుంది. ఆ మార్పు మరి కేసీఆర్ గారికి ఇంకా అర్థం కావట్లేదు. మరి మూర్ఖత్వంగా వాస్తవం చెప్పాలంటే కేసీఆర్ అంటే నాకు కూడా ఇష్టమే, కానీ కేసీఆర్ గారు చేసే పనులు చాలా మూర్ఖత్వంగా ఉన్నాయి. మరి ఎందుకు చేస్తున్నారో తెలియట్లేదు. ఇప్పుడు పార్టీలోనే కుంపట ఏర్పడుతుంది. ఆ పార్టీ అంటే చాణక్యుడు, ఒక రకమైన చాణక్యుడు కేసీఆర్ గారు. మరి అంత గొప్ప మేధావు మేధావుడు మరి ఎందుకు ఇంత మౌనం పాటిస్తున్నాడో కూడా జనాలకు అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు ఆ పార్టీ అంటే కుటుంబం, ఆ కుటుంబంలో జరిగే గొడవల వల్ల క్యాడర్ దెబ్బతింటుంది. అంటే వీళ్ళకు క్లారిటీ లేదు, ఎవరు పక్క ఎవరి పక్షాన ఉండాలా, లేదంటే పార్టీ పరంగా ఉండాలా, ఎవరితో ఉంటే ఏముంటుంది, ఎవరికి ఏం లాభం, ఎవరికి ఏం నష్టం అనేది కూడా క్యాడర్ ఇబ్బంది పడుతున్నారు. ఈ కేసీఆర్ గారు ఒక కేసీఆర్ గారు చేయంగానే మరి ఈ వ్యక్తి ఇప్పటికైనా బయటికి రావాలి, కేసీఆర్ సారు బాపు బయటికి రావాలి, వచ్చి క్లారిటీ ఇవ్వాలని నా మనవి. Thank you.